மேடம் இன்னைக்கு ரெண்டு கொண்டே இன்னக்கு ரெண்டு இன்னுக்கு ரெண்டு ரெண்டு கொஞ்சம் கொஞ்சமேண்ணா என்ன கொஞ்சம்

మీకు చంద్రాన్ని వచ్చారు అందరికీ పండగే పండగ ఇంకా చాలా సంతోషం మీకు అందరికీ ముందుగా మా హిందూపుర కుటుంబ సభ్యులందరికీ బాలకృష్ణ గారిని హ్యాట్రిక్ విజయం చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండి కొద్దిసేపు మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అన్నీ చేస్తారండి ముందుగా ఈ వారే ఈ ప్రారంభం అండి ఇవాళ సెవెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వటం ప్రారంభించారు అన్ని హామీలు చేస్తారండి అలాగే బాలకృష్ణ గారు ఇచ్చిన హామీలన్నీ జూన్ టెన్త్నే స్టార్ట్ చేశారండి మీరందరూ అందరూ చూసారు కదా అన్న క్యాంటీన్ ఆ రోజే స్టార్ట్ చేశారు మేడం బాలకృష్ణ గారికి ఇంత మెజారిటీ ఇవ్వడం హ్యాట్రిక్ ఇవ్వడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ప్రజలకి ఏం చేయబోతున్నారు మేడం హిందూపర్ ప్రజలకి చాలా సంతోషంగా ఉంది అలాగే మాకు కూడా బాధ్యత ఎక్కువైందండి మేము అంద ఇంత విజయం ఇచ్చినందుకు మేమందరం మేము ప్రామిస్ చేసి అన్నీ చేయాలండి అందుకనే ఆ రోజు అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారు నెమ్మదిగా ఇక్కడ చేయవలసినవన్నీ చేస్తారండి ఆయన ప్రామిస్ చేసినవన్నీ హిందూపూర్ ప్రజలందరూ మా మాకు ఇంత విజయం ఇచ్చి ఇవన్నీ చేసినందుకు హిందూపూర్ ప్రజల్లో తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము అంద కృతజ్ఞతలు తెలియజేస్తానండి నేను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్